Hi everyone, welcome to Vanitha Sagar. ఇవాళ రెసిపీ వచ్చేసి పన్నీర్ అండి. ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే సేమ్ షాప్లో కొన్న దానిలాగే వస్తుంది. అసలు కట్ చేసినప్పుడు పొడి పొడిగా రాలడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. అండ్ కర్రీలో వేసినప్పుడు కూడా పొడి పొడిగా అవ్వడం కూడా ఉండదండి. చూసారుగా, నేను ఎంత ప్రెస్ చేసినా స్మాష్ అవ్వట్లేదు, చాలా స్మూత్గా కూడా ఉంది.
ఫస్ట్ పాలు బాయిల్ చేసుకోవాలండి. పాలు బాగా బాయిల్ అయినప్పుడు ఇలాగ క్లాత్తో ఇలా బౌల్ని రెడీ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ లీటర్ పాలకి ఒక లెమన్ అనేది తీసుకున్నాను. ఆ లెమన్ జ్యూస్ని కొద్దిగా వాటర్ వేసుకుని డైల్యూట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పాలు బాగా మరిగినప్పుడు ఈ జ్యూస్ అనేది వేసుకుంటాం, లెమన్ జ్యూస్. ఆ వేసిన వెంటనే పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. పాలు విరిగి వాటర్ అనేది సెపరేట్ అవుతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనం ఓవర్గా కూడా కుక్ చేయకూడదండి. ఓవర్గా కుక్ చేస్తే పన్నీర్ అనేది హార్డ్ అయిపోతుంది. మీకు ఇన్ కేస్ ఇంకా విరగట్లేదు అనిపిస్తే కనుక ఇంకొంచెం లెమన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే వన్ అండ్ హాఫ్ లీటర్కి వన్ లెమన్ జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతే అండి. ఇలా రెడీ అయిన పన్నీర్ని మనం ఫిల్టర్ చేసుకోవడమే. మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బౌల్లో ఇలాగా ఫిల్టర్ చేసుకోవాలండి. మెయిన్ ఈ క్లాత్ అనేది మనం వేసిన ఈ పన్నీర్ వాటర్ ఈజీగా డ్రైన్ అయ్యేలా ఉండాలి. కాటన్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ పన్నీర్ ఆ వేడికి ఇంకా హార్డ్ అవ్వకుండా ఉండడం కోసం కొన్ని వాటర్ అనేది వేసుకుంటాము, చల్లారబెట్టుకుంటాము. చూస్తున్నారు ఎలా చేస్తున్నాను. ఈ పన్నీర్ని క్లాత్తో ఫుల్గా క్లోజ్ చేసేసుకోవాలండి. క్లోజ్ చేసుకుని పిండుకుంటే ఎక్సెస్ వాటర్ కూడా డ్రైన్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ మూత పైన ఒక బరువు అనేది పెట్టుకుంటాం, ఎందుకంటే ఇంకా వాటర్ అనేది డ్రైన్ అవుతూనే ఉంటుంది. అలా మనం ఒక ఫోర్ అవర్స్ పెడతాము బరువు అనేది. అంతే అండి, పన్నీర్ రెడీ అయిపోతుంది. ఒక నైట్ ఉంచుకున్న ప్రాబ్లం లేదు. ఇలా ఏదైనా బరువు అనేది దీనిపైన పెట్టాలి. అండ్ నేను చూసారా షేప్ చేస్తున్నాను, ఇలా చేయొచ్చు. లేదంటే మీరు ఒక బరువు పెట్టి ఫోర్ సైడ్స్ ఏదైనా బరువుది పక్కన ఆంచినా సరే మీకు స్క్వేర్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రెడీ అయిన పన్నీర్ని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. చూసారుగా, చాలా ఈజీగా మన ఇంట్లోనే చేసేసుకున్నాం పన్నీరు. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching Vanitha Sagar.